హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద, మీరు చూస్తున్నారు Sunandanam natural farms YouTube channel. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి, మనం ప్రతి పంటకి అంటే భూమికి ఏ పంట వేసినా ఎరువు వేసుకోవాలి అని మాట్లాడుకుంటూ ఉంటాం. అదేవిధంగా హార్టికల్చర్ క్రాప్స్, పెద్ద చెట్లు, పండ్ల చెట్లు, పండ్ల మొక్కలు ఇలాంటి వాటికి ప్రతి సంవత్సరం మనం వర్షాకాలంలో అంటే క్రాప్ అయిపోయిన తర్వాత క్రాప్ రెస్టింగ్ పీరియడ్లో మనం వాటికి కూడా ఎరువు వేసుకుంటూ ఉంటాం. అయితే ఈ ఎరువు ఎందుకు, దేనికోసం, అసలు ఎరువుతో పనేంటి అని అందరికీ డౌట్ వస్తుంది. ప్రతిసారి అందరూ న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఎరువు వేసుకోవాలి, ఎరువు వేసుకోవాలి అని చెప్తారు. అసలు ఎరువు అంటే ఏంటి, దేనికి అవసరం అన్న విషయానికి వస్తే అండి, మనకు మెయిన్గా ప్రధానంగా మనకు న్యాచురల్ ఫార్మింగ్లో అసలు న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఏంటి అని మాట్లాడుకున్నాం కదా. ప్రతి ఒక్కరూ అన్ని పద్ధతులు, అన్ని న్యాచురల్ ఫార్మింగ్ టెక్నిక్స్ కూడా చెప్పేది ఏంటి అంటే సాయిల్ని లైవ్గా చేసుకోవాలి, భూమిని జీవంతో చేసుకోవాలని చెప్పడం జరిగింది. భూమిని జీవంగా చేసుకోవడం ఏంటి అంటే, అంటే సాయిల్ అంతా ఇప్పుడు సాయిల్లో ఆ మనకు ప్రాణం లేకుండా ఉంది, డెడ్ సాయిల్ అయిపోయింది అని మాట్లాడుకొని ఆల్రెడీ ఆ టాపిక్ అయిపోయింది. డెడ్ సాయిల్ అంటే ఏంటి అంటే ఎటువంటి సూక్ష్మజీవులు కానీ మైక్రోబియల్ యాక్టివిటీ లేకుండా ఉన్నదాన్ని డెడ్ సాయిల్ అంటాం. కానీ మన భూమి ఏంటి అంటే, మన ప్రకృతి ఎంత గొప్పది, అసలు భూమాత భూమి ఎంత గొప్పదంటే, మనం భూమిలో ఎలాంటి మెటీరియల్ని ఏ దాన్ని వేసినా కానీ దానిలోకి ఆ మట్టిగా మార్చేసుకుంటుంది, డీకంపోజ్ చేసుకొని అది అంటే కర్బనంగా మార్చేసుకొని భూమిలో మట్టిలో కలిపేసుకుంటుంది. అదే మనం విత్తనాలు ఏవి ఎక్కడ గడ్డి విత్తనాలు కింద పడ్డా మట్టిలో ఆ విత్తనం పడితే మాత్రం అది మొలకెత్తి మనకు అంతకు ఎన్నో ఇంతల రెట్ల ఎన్నో రెట్ల ఆ అధికంగా మనకు పంటనిచ్చి మనం జీవించడానికి మనకు తోడ్పడుతుంది. ఆ ఏది చనిపోయినా, ఏ జంతువు చనిపోయినా, ఏ చిన్న క్రిమి కీటకాలు చనిపోయినా కానీ తిరిగి మట్టిలోనే కలుస్తూ ఉంటాయి. అదే బలాన్ని దాన్ని వాడుకొని మట్టి మళ్ళా తిరిగి ఆ గింజలు విత్తనాలు భూమిలో పడ్డప్పుడు మళ్ళీ మనకు కావాల్సినటువంటి ఆహారాన్ని ఇస్తుంది. అంత గొప్ప మాత మన భూమాత. కానీ మనం ఏం చేస్తున్నాం, మనం ఆ భూమాతకు మనం ఎప్పుడు మనకి ఇంత ఇంత పంట కావాలి, అంత పంట కావాలి, ఏవైనా చెట్లు నాటినప్పుడు ఇంత క్రాప్ కావాలి, అంత క్రాప్ కావాలని కోరుకుంటున్నాం. కానీ మనం దానికి రిటర్న్ గా ఏమిస్తున్నాం? ఆ భూమికి బలం అంటున్నాం కదా. భూమికి బలం అంటే ఇండైరెక్ట్ గా భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకు బలమే. వాటికి బలం ఎట్లా ఏంటి అంటే, మనం తినడానికి తిండి ఆహారం ఎలాగో మైక్రోబ్స్ కి కూడా, సూక్ష్మజీవులకి, ఆ భూమిలో ఉన్నటువంటి వాటన్నిటికీ కూడా అదే ఆహారం, ఆ ఎరువే ఆహారం. ఎరువు ఏ ఏ విధంగా మనం వాడుకోవాలి, ఎరువును భూమికి ఏ విధంగా ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆవు నాటావు అని చెప్తా ఉన్నాం, ఆవు పేడ అలాగే మొక్కకి వేసేస్తే మంచిదా, అది ఏ విధంగా వేసుకోవాలి అన్నది ఇక్కడ మాట్లాడుకుందామండి. మనం ఆవులకి ఆవు పేడ కానీ, గొర్రెల పేడ, మేకల పేడ లేదా కోళ్ళది ఎరువు కానీ అది దాన్ని డీకంపోజ్ కాకుండా, అంటే అది ఆ మగ్గకుండా ఆ, కుళ్ళ కుళ్ళకుండా అలాగే ఇస్తే ఏమైతుంది అంటే అది డీకంపోజ్ అయ్యేటప్పుడు, అది చీకిపోయేటప్పుడు ఆ ఏమైతుంది అంటే అవి కొన్ని రకాల గ్యాసెస్ని రిలీజ్ చేస్తాయి అన్నట్టు. ఆ అవి ఏంటి అంటే మెయిన్గా మీథేన్ గ్యాస్ అన్నదాన్ని రిలీజ్ చేస్తాయి. ఆ విధంగా మీథేన్ గ్యాస్ని రిలీజ్ చేసినప్పుడు ఏమైతుంది అంటే మీథేన్ గ్యాస్ని రిలీజ్ చేసినప్పుడు ఆ వాసనకి, ఆ గ్యాసెస్ యొక్క వాసనకి ఈ రెక్కల పురుగులు ఇవన్నీ వచ్చి చేరి మట్టిలోకి చేరి అక్కడ గుడ్లు పెట్టి వాటి పురుగులు వచ్చి ఇప్పుడు వేరు పురుగుల్లాగా ఎక్కువ ఫామ్ అవుతాయి. చాలా మంది చెప్తా ఉంటారు, మేడం మా తోటలో, మా ఫామ్లో మా క్రాప్కి వేరు పురుగు అటాక్ అయింది అని. ఎందుకు వేరు పురుగు వస్తుంది? మనం డీకంపోజ్ కానటువంటి ఎరువును వేసుకున్నప్పుడు మాత్రమే అప్పుడు మనకు వేరు పురుగులు అట్రాక్ట్ అయ్యి ఆ వేరు పురుగులు గుడ్లు పెట్టేటువంటి ఆ మాత్స్ అన్నవి అట్రాక్ట్ అయ్యి అక్కడ గుడ్లు పెట్టి అవి ఆ యొక్క లార్వానే వేరు పురుగు, అప్పుడు వేర్లను అది వేర్లను తింటా ఉంటది. ఇట ఇలా అలాగే అదే కాకుండా ఇంకా వేరే ఇతర రకాల ఆ రెక్కల పురుగులు కూడా అట్రాక్ట్ అయ్యి గుడ్లు పెట్టి మన పొలంలో వచ్చేసి పురుగుల ఉధృతి ఎక్కువైతుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ ఎరువు వేసుకునేటప్పుడు కంపల్సరీ ఆ ప్రతి ఎరువుని ఆ ఏ ఎరువు వేసుకుంటున్నా లేదా కిచెన్ వేస్ట్ అయినా ఏ దాన్నైనా కానీ మనం ఏం చేయాలి అంటే కంపల్సరీ తప్పకుండా దాన్ని డీకంపోజ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం మట్టిలోకి లేదా క్రాప్కి భూమికి ఇవ్వాల్సి ఉన్నట్టు ఉంటది. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మన ఫామ్లో మనం మనకు డైరీ ఫామ్ ఉన్నది, కోళ్ళ ఫామ్ ఉన్నది, వీటన్నిటి నుంచి వచ్చినటువంటి ఆ ఫీ వేస్ట్ అంటే ఆ గోబర్ని మన ఆవుల పేడ, కోళ్ళ ఎరువు ఇదంతా కూడా మనం తీసుకొని మొక్కలకి అదే విధంగా అలాగే వేసేసుకోము. దాన్ని మనం ఏం చేస్తాము అంటే ఈ విధంగా అంతా ఒక దగ్గర కుప్పలాగా వేసుకుంటాం. అయితే ఇది మనకు అరవై ఐదు ఎకరాల ఫామ్ కాబట్టి ఈ ఫామ్లో చాలా పెద్ద ఎత్తున మనకు ఎరువు అన్నది అవసరమవుతుంది. దానికి ఏం చేస్తాము, ఒక పది ఆ టిప్పర్ల ఎరువు మనం మొత్తం అంత ఆ పెద్ద ఆవులది ఆవుల ఎరువు ఒక యాభై శాతం అయితే, తర్వాత నా కోళ్ళది కోళ్ళ ఎరువు ట్వంటీ పర్సెంట్ తీసుకుంటాం, ఎందుకంటే అది వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి. తర్వాత వచ్చేసి గొర్రెలు లేక మేకల ఎరువును ఒక ఇరవై శాతం తీసుకుంటాం. తర్వాత వచ్చేసి గుర్రాల ఎరువు అది ఒక ఐదు పర్సెంట్ మాత్రమే తీసుకుంటాం, అది కూడా వేడి ఎక్కువ అవుతుంది ఐదు శాతం. ఇలా ఇన్ని రకాలు తీసుకున్నాక ఇందులోనే మనము ఆయిల్ కేక్స్ అనేవి వేసుకుంటాం. ఆయిల్ కేక్స్ అంటే నూనె తీసేసిన తర్వాత వచ్చినటువంటి నూనె చెక్కలు, పల్లీ చెక్క, వేప పిండి, తర్వాత కానుగ పిండి, ఆముదం పిండి, ఈ విధంగా ఇన్ని రకాలు, మళ్ళీ కుసుమ చెక్క, నువ్వుల చెక్క, కొబ్బరి, ఇవన్నీ కూడా ఇదొక ఐదు పర్సెంట్ తీసుకుంటాం. ఇవి మన మెయిన్ ప్రధానంగా తీసుకునేటువంటి ఎరువులు. ఇవన్నీ తీసుకొని జేసీబీతో బాగా మిక్స్ చేసేస్తాం. తర్వాత దీంట్లోనే మనం ఏం చేస్తాము అంటే అవి కుళ్ళి బాగా మగ్గిన తర్వాత ఒక రెండు నుంచి మూడు వారాల తర్వాత ఏం చేస్తాము అంటే దీంట్లో మనము bio char అనుకు మాట్లాడుకుంటున్నాం కదా, చార్కోల్ పౌడర్ అంటే బొగ్గు పొడిని కూడా ఇందులోనే వేసుకుంటాం.
దాన్ని కూడా వేసుకొని బాగా కలియపెట్టి అప్పుడు ఏం చేస్తాము అంటే బ్యాక్టీరియల్ కల్చర్స్ బ్యాక్టీరియల్ కల్చర్స్ ఏమేమి వేసుకుంటాము అంటే ఆ మనకు నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియాకు అవసరమైనటువంటి రైజోబియం బ్యాక్టీరియా, అజిటోబ్యాక్టరు, అజోస్పైరిల్లము, తర్వాత ఎన్పికే బ్యాక్టీరియా, తర్వాత phosphorus రిలీ phosphorus solubilising bacteria, potash releasing bacteria, ఈ విధంగా ఇన్ని రకాల బ్యాక్టీరియల్ కల్చర్స్ ని కూడా మనం ఇందులో కలుపుకుంటాం. వాటిని ఏ విధంగా కలుపుకుంటాము అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ములు పెట్టేసుకొని వాటిలలో ఈ బ్యాక్టీరియాస్ అన్ని వేసి అందులో బెల్లం వేస్తాం. తర్వాత వచ్చేసి మనం మెయిన్ గా ఇంకా bio enzymes, bio enzyme అది సపరేట్ డ్రమ్ములు, అందులో మళ్ళీ ఆ bio enzymes ఏమేమి తీసుకుంటాము అంటే మనం అన్ని రకాల పండ్లతోటి తయారు చేసుకున్నటువంటి mixed fruit bio enzyme and mixed vegetable bio enzyme, ఈ రెండింటిని కూడా మనం ఆ ఈ ఎరువులో కలుపుకుంటాం. Mixed fruit and mixed vegetable bio enzymes, తర్వాత వచ్చేసి ఈ యొక్క బ్యాక్టీరియల్ కల్చర్స్. దీంతో పాటు ఇంకా మనం మెయిన్ గా వాడుకునేది ట్రైకోడెర్మా అండ్ సూడోమోనస్. ఈ కల్చర్స్ ని కూడా మనం అంతా స్ప్రే చేసుకుంటూ చిలక్కొట్టుకుంటూ దాన్ని జేసీబీతో మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకుంటాం. అప్పుడు కలిపేసుకున్నప్పుడు ఏమైతుంది, ఈ చార్కోల్ పౌడర్ ఉండడం వల్ల దాంట్లో ఈ బ్యాక్టీరియల్ కల్చర్స్, మైక్రోబియల్ కల్చర్స్ అన్ని వెళ్ళి అందులో ఉన్నటువంటి సన్న సన్న రంధ్రాల్లో నివాసం ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అప్పుడు మనది ఆ చార్కోల్ అనేది bio char గా అవుతుంది, అలా మారుతుంది. తర్వాత మళ్ళీ ఈ ఎరువులో వాటన్నిటిని కలుపుకుంటాం కాబట్టి ఈ ఎరువును ఇంకా డీకంపోజ్ చేసుకుంటూ ఆ ఎరువు మొత్తంలో ఈ కల్చర్ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మనం మూడు రోజులకు ఒకసారి దీనికి బాగా వాటర్ని కొట్టుకు కలుపుకుంటూ ఉంటాం. తర్వాత ఇదంతా రెడీ అయిన తర్వాత దీనికి ఏం చేస్తామంటే ఇది ఇలా రెండు నుంచి మూడు వారాల వరకు ఇలా పెడతాం. దీంట్లో ఇంకా మేము ఎరువు వేసుకునే ముందు ఇందులోనే మనం ఏం చేస్తాము అంటే వరి పొట్టు అన్నది కూడా ప్రధానంగా మనం వేసుకుంటాం. వరి పొట్టు ఎందుకు వేసుకుంటాము ఏమిటి అంటే చాలా వరకు సాయిల్ అన్నది చాలా మందిది చాలా గట్టిగా అయిపోయి ఉంటుంది కదా, దానికోసం ఏం చేస్తామంటే మనం ప్రతి పంట వేసే ముందు ఈ ఎరువు మళ్ళీ డికంపోజ్, బాగా డికంపోజ్ అవ్వాలి మనకు, అది మొత్తం పొడి పొడి కావాలన్నట్టు. అలా అయినటువంటి ఎరువు దాంట్లోనే వరి పొట్టు కూడా కలుపుకొని ఈ రెండింటిని కలుపుకొని వేసుకోవడం వల్ల మట్టి సాయిల్ చాలా లూజ్గా ఉంటుంది. తర్వాత వాటర్ పెట్టినటువంటిది ఒడిసి అంటే అది పీల్చి పట్టి పెట్టుకుంటుంది. వరి పొట్టు కూడా ఉండడం వల్ల, ఈ ఎరువు కూడా ఉండడం వల్ల అందులో ఉన్న మైక్రోబ్స్ కూడా మట్టిలోకి వెళ్ళి మైక్రోబియల్ యాక్టివిటీ ఎక్కువ అవుతుంది. భూమి లోపల ఉన్నటువంటి మైక్రోబ్స్ కూడా పైకి వస్తాయి. వానపాముల ఉధృతి కూడా అప్పుడు ఎక్కువ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వీటన్నిటికి కావాల్సింది ఎరువు అంటే ఇదే, వాటన్నిటికీ ఇదే ఆహారం. దీన్ని ఆహారంగా తినుకుంటూ ఆ మైక్రోబ్స్ కానీ ఏవైనా కానీ మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు భూమిలో ఉన్న వాటిని దానికి మొక్కకు అవసరమయ్యేటువంటి ఆ స్థితిలోకి అంటే ఆక్సిడైజ్ చేసి మొక్క వేర్లకు అందించగలవు. ఈ విధంగా వేసుకుంటే మాత్రమే మనకు చాలా పర్ఫెక్ట్ గా మన ఎరువు అన్నది పనిచేస్తుంది అన్నట్టు. మళ్ళా ఈ వరి పొట్టు మళ్ళా చీకే కొద్దీ అది ఇంకా ఎక్కువ డీకంపోజ్ అయ్యే కొద్దీ దాంట్లో ఉన్నటువంటి సిలికా అన్నది కూడా ఇందులోకి రావడం జరుగుతుంది ఈ మన సాయిల్లోకి. అప్పుడు ఈ యొక్క మన మొక్క యొక్క సెల్స్ అన్ని ఆకు కాండాలు అన్ని కూడా దృఢంగా ఉంటాయి. ఇది ఒక మెయిన్ రీజన్. తర్వాత వచ్చేసి మనకు లూజ్గా ఉంటది, వాటర్ అన్నది తొందరగా ఎవాపరేట్ కాకుండా పట్టి పెట్టుకుంటుంది, నీళ్ళను కూడా తక్కువ ఇచ్చినా మన మట్టి సాయిల్ తట్టుకోగలదు. తర్వాత ఈ ఇన్ని ఎరువులు వేసుకున్నాం కదా, ఇన్ని ఎరువులలో మనకి ఏముంటాయి ఏంటి అని మాట్లాడుకుంటే నైట్రోజను, ఫాస్ఫరస్, పొటాషు అన్ని రకాల వాటిలలో ఎక్కువగానే ఉంటాయి. మనకు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైనటువంటి న్యూట్రియంట్ ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నైట్రోజన్ అన్నది కోళ్ళ ఎరువు వీటిల్లో ఎక్కువగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క పశువుల ఎరువులలో మరీ ముఖ్యంగా మనం ఆ ఇప్పుడు మా చెప్పుకున్నాం కదా, ఈ యొక్క గొర్రెల మేకల ఎరువులో ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత వచ్చేసి గుర్రాల ఎరువులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ కూడా ఉంటుంది. తర్వాత ఇన్ని రకాల పోషకాలు ఇందులో ఉంటాయి. తర్వాత వచ్చేసి నూనె చెక్కలు, ఆయిల్ కేక్స్ తీసుకున్నాం కదా, వాటిలో అన్ని రకాల వాటిలలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన న్యూట్రియంట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆవాల చెక్క తీసుకుంటే ఆవాలు ఆవాల నుంచి ఆవాలు తీసిన తర్వాత ఆవాల ఆయిల్ కేక్ ఉంటుంది కదా, దాంట్లో సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది. పల్లి దాంట్లో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత వేపపిండిలో కూడా నైట్రోజన్, తర్వాత వచ్చేసి మన కానుగ చెక్కలో కూడా నైట్రోజన్ అన్నది ఎక్కువ ఉంటుంది. మళ్ళీ వేప కానుగ ఇవి వేసుకున్నప్పుడు వేరు పురుగు అవి ఇవి ఏమన్నా ఉన్నా చీడపీడలు దగ్గరికి రాకుండా అది హెల్ప్ చేస్తుంది. తర్వాత నువ్వులలో కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా ఇన్ని రకాలు కలుపుకుంటాం కాబట్టి అన్ని రకాల న్యూట్రియంట్స్ ఇందులోకి మనకు వస్తాయి. ప్లస్ మళ్ళీ బాగా డీకంపోజ్ అవుతుంది. మళ్ళీ దీన్ని మైక్రోబ్స్ తోటి, మైక్రోబియల్ అంటే కల్చర్స్ తోటి, బయో ఫర్టిలైజర్స్ తోటి ఎన్రిచ్ చేస్తాం కాబట్టి దీన్ని అప్పుడు మనం పంటకి వేసినప్పుడు వెంటనే మొక్క తీసుకోగలదు. ఆ మొక్కల దగ్గర ఆ మట్టిలో కూడా మైక్రోబియల్ యాక్టివిటీ ఎక్కువయ్యి పంట మనకు ఏదైనా కానీ క్రాప్ గ్రోత్ ఏదైనా చాలా ఉధృతంగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది, స్పీడ్గా ఉంటుంది అన్నట్టు. ఇవన్నీ మనము ఆ ఇలా తయారు చేసుకున్న ఎరువు మనం స్టార్ట్ చేసి ఏదైనా పంట స్టార్ట్ చేసేటప్పుడు భూమిని బాగా దున్నుకొని బెడ్స్ చేసుకున్నాక ఆ బెడ్స్ మీద ఎరువు వేసుకొని చేసుకుంటే క్రాప్ అన్నది ఎటువంటి ఎక్కువ పెస్ట్ కి గురి కాకుండా ఆ పెస్ట్ రెసిస్టెంట్ గా ఉంటుంది, దృఢంగా ఉంటుంది, బాగా మంచి పంట కూడా మనకు వస్తుంది అండి. సో ఇది దీనికి కారణం. మనం ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంత పెద్ద ఎరువు కుప్ప ఉన్నది. ఆల్రెడీ అన్ని పంటలకు మనం వేసుకోవడం జరిగింది. మళ్ళీ సెకండ్ టైం కూడా ఇది వర్షాకాలం కాబట్టి అన్నిటికీ ఈ విధంగా మనం ఎరువు వేసుకుంటేనే మనకు ఈ యొక్క వేరు పురుగు కానీ పురుగు కానీ స్టెమ్ బోరర్స్ కానీ వీటి ఉధృతి కూడా తక్కువగా ఉంటుంది, మొక్క అన్నది హెల్దీగా ఉంటుంది, మనకు పచ్చగా ఉంటాయి. సాయిల్ని మనం హెల్దీగా చేసుకున్నప్పుడు మనకు పెస్ట్ అటాక్ తక్కువగా ఉంటుంది. తర్వాత ఈ యూరియా డిఏపిల ఖర్చు కూడా మనకు తక్కువ అవుతుంది. ఆ ఎటువంటి దాంతో అయినా మనం ఎరువు చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్నటువంటి ఎండిన ఆకులు కానీ, మన ఫామ్ లో ఉన్నటువంటి మెటీరియల్ ఏదైనా కానీ డికంపోజ్ అయ్యే మెటీరియల్ అన్నిటిని ఒక దగ్గర కుప్పలాగా వేసుకొని డికంపోజ్ చేసుకొని దాన్ని కూడా అన్నిటిని ఎరువులాగా వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక పాయింట్ ఏంటంటే దీంట్లో మనం వచ్చేసి కొత్త మట్టి కూడా సబ్ సాయిల్ కూడా కలపడం జరుగుతుంది అండి. ఎందుకంటే కొత్త మట్టిలో లోపట మట్టిలో సబ్ సాయిల్ అన్ని రకాల పోషకాలు ఉంటాయి. తర్వాత అందులో ఉన్నటువంటి మైక్రోబ్స్ కూడా ఈ యొక్క ఎరువులో గ్రో అయ్యి అది మన పంటలను కూడా ఆ పంటలకు కూడా అవసరమవుతుంది అన్న ఉద్దేశంతో అందులో క్లే కంటెంట్ కూడా ఉంటది కాబట్టి అది కూడా మన మొక్క ఎదుగుదలకు అంతటికి దోహదపడుతుంది. కాబట్టి ఆ యొక్క సబ్ సాయిల్ సివిఆర్ టెక్నిక్ లో కూడా దీంట్లో ఉపయోగిస్తాం అన్నట్టు. సబ్ సాయిల్ కూడా ఈ మట్టిలో కలుపుకున్నాక మాత్రమే మనం ఆ ఎరువునప్పుడు మొక్కలకు అప్లై చేసుకోవడం జరుగుతుంది. ఇది అండి ఎరువు ఎలా డికంపోజ్ చేసుకోవాలి, ఎందుకు డికంపోజ్ చేసుకోవాలి, ఎరువు ఏం అవసరము, ఎందుకు మట్టికి మనం ఎరువు వేసుకోవాలి అని ఇన్ని విషయాలు మీరు ఒక్కసారి వేసి వాడి చూడండి, మీకే ఆ తేడా తెలుస్తుంది. Thank you అండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you.